Ambedkar Konaseema జిల్లా Amalapuram RTC Depot నుంచి పంచారామాల యాత్రకు ప్రత్యేక బస్సు సేవలను ఘనంగా ప్రారంభించారు. భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఈ సేవలను డిపో మేనేజర్ Pratima Kumari, R T C అధికారి Varala Babu లాంఛనంగా ప్రారంభించారు. ప్రతి సంవత్సరం పంచారామాల దర్శనకు యాత్రకు భక్తులు పెద్ద సంఖ్యలో బయలుదేరుతుండగా ఈ నేపథ్యంలో భక్తుల సౌకర్యం కోసం Amalapuram RTC అధికారులు అని ఏర్పాటు చేశారు. యాత్రలో పాల్గొనే వారికి భోజనం, త్రాగునీరు, విశ్రాంతి స్థలాల వంటి అన్ని సదుపాయాలు కల్పించామని అధికారులు తెలిపారు.
ప్రాబ్లమే ఉండదు. భక్తులు త్వర త్వరగా దర్శనాలు అవి చేసుకుని వెంటనే మళ్ళీ గమ్యస్థానం చేరే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇవే కాకుండా బస్సుకు సరిపడా జనం ఉంటే భక్తులు కోరిన చోట నుంచే ఈ ప పంచారామ క్షేత్రాలు కానీ, కోనసీమ దర్శిని, ఇవే కాకుండా భద్రాచలం, అరకు అలాంటి టూర్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. అవి కూడా మన డిపో నుంచి ఏర్పాటు చేస్తాము. అమలాపురం డిపో నుంచి ఆపరేట్ చేస్తాము. అంతేకాకుండా శబరిమలైకి కూడా టూర్ ప్యాకేజెస్ ఉన్నాయి. సిక్స్ డేస్ టూర్ అని, సెవెన్ డేస్ టూర్ అని, నైన్ డేస్ టూర్ అని ఉన్నాయి. మన దగ్గర మంచి కండిషన్లో ఉన్న బస్సులతో బస్సులతోటి సుశిక్షితమైన డ్రైవర్లతోనే బస్సులు ఆపరేట్ చేస్తామండి. ఇలాగా ప్రైవే ఈ రీసెంట్గా జరిగిన కర్నూలులో జరిగిన ట్రాఫిక్ అది ఉంది కదా, యాక్సిడెంట్ ఉంది కదా, అలాంటివి జరగకుండా మా స్టాఫ్ని ప్రతి పీరియాడికల్గా ఎప్పుడు ట్రైనింగ్ ఇస్తూనే ఉంటాము. అవన్నీ మాకు జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఈ ట్రిప్ ఎన్ని రోజులు ఉంటుంది మేడం పంచారామం దర్శనం?
పంచారామాలు టూ డేస్ ట్రిప్ అండి. ఈ రోజు నైట్ బయలుదేరి రేపు నైట్కి వస్తాం.